మీరు అడిగినవన్నీ దేవుడు అనుగ్రహించడానికి ఎప్పుడూ ఆయన సిద్ధమే కాకపోతే తీసుకోవడానికి మనలో అర్హత ఉండాలి ఉద్యోగం సంపాదించుకోవాలి ఉద్యోగం చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది ప్రతి ఒక్కరూ గొప్పవారు గొప్ప స్థితిలో ఉండాలని ఉన్నట్లు ఉద్యోగం తీసుకోవాలని మన్ మంచి పొజిషన్ ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కానీ దానికి తగిన అర్హత కొరకు కష్టపడాలి దానికి తగిన అర్హత కొరకు సిద్ధపడాలి కష్టపడాలి అలాగునే దేవుడు ఎప్పుడూ ఇవ్వడానికి సిద్ధమే ఆయన పక్షిపాతి కానే కాడు ఆయన మంచి దేవుడు అందరికీ ఉపకారి ఆయన మంచితనాన్ని మనం వర్ణించలేము కాకపోతే మనకు అర్హత కావాలి దేవుని సన్నిధిలో మనం తీసుకోవడానికి తగిన అర్హత కావాలి మనం ఎవరికైనా ఒక లక్ష రూపాయలు ఇవ్వాలి అంటే తగిన అర్హతను చూస్తాం నమ్మకస్తుడా కాదా అని ఏదైనా ఒక చిన్న షాపులో ఉద్యోగం ఇవ్వడానికి గుమస్త ఉద్యోగం ఇవ్వడానికి కూడా ఆలోచించి పెట్టుకుంటాం అంతెందుకు ఎవరైనా ఒక ఇంట్లో పనిపిల్లగా ఉండాలంటే కూడా దానికి తగిన అర్హత కావాలి అర్హత లేనటువంటి వాడికి ఉంటాయి చాలా ఉంటాయి భూమి మీద మనుషుడే ఆశ జీవి అన్నీ సంపాదించుకోవాలని అంధనాల మీద కూర్చోవాలని ఎవరి కొండలో పిచ్చోడికి కూడా ఉంటుంది అర్తిక్కలో కూడా ఉంటుంది దానికి తగిన అర్హతని మన గుణగణాలలో దేవుడు చూసినప్పుడు ఖచ్చితంగా ఇచ్చేస్తాడు ఎప్పుడు ఇవ్వాలో ఎంత ఇవ్వాలో ఎలా ఇవ్వాలో దేవుడికి బాగా తెలుసు ఏమి ఇవ్వాలో తెలుసు ఎప్పుడు ఇవ్వాలో తెలుసు ఆయనకి అందుకని ఏమి నిజమైన అర్హత నాకు తెలిసి ఒకటే నాకు ఈ లోకంలో ఏమి ఇవ్వాలో మీకు తెలుసు నాయన నాలో నాకు ఏమి లేకపోయినా మీరు మాత్రం లేకుండా పోకూడదు నా జీవితంలో మీరు ఉండాలి ఇలా మనసు ఎవరికి ఉంటుందో ఆస్తులు బావచ్చు బంధువులు రక్త సంబంధులు అందరూ విడిచిపెట్టవచ్చు ఎవరు విడిచిపెట్టినా ఏది లేకపోయినా బ్రతికేయగలం బ్రతికేయగలం అవునా చూడండి ఒకసారి మీరు గమనించండి ఈ భూమి మీద పుట్టిన ఏ జీవిని కూడా దేవుడు పస్తుంచటల్లా కనీసం వీధి కుక్కలు కూడా బ్రతికేస్తున్నాయి అవునా కాదా మనం ఎందుకు దేవుడు మనల్ని ఎందుకు బ్రతికించడు ఒకసారి దేవుడు ఏమన్నాడంటే విత్తని పక్షులను నిత్యము పోషిస్తున్న దేవుడు ఆ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు కారా వాటిని పోషించినప్పుడు మీ దేవుడు మిమ్మల్ని ఎందుకు పోషించడు పోషణ కొరకు కాదు మనం అడగాల్సింది తండ్రి నీతో మేమున్నామా లేదా మీతో మాకు అనుబంధం ఉందా మీతో సహవాసం చేస్తున్నామా లేదా చూడండి ప్రియులారా ఏది చేసినా బ్రతికే బ్రతికేయగలం అవునా హలేలోయ్యా చెప్పగలరా నేను కలుపు తీసి బ్రతికాను పత్తి తీశాను మిరపకాయలు కోసాను తొడియాలు తీసాను పత్తిమిల్లు పని చేసాను ముఠా పనిచేసాను చేశాను ఏ కలుపు కోతకి వెళ్ళాను కుప్ప కొట్టుళ్ళకి వెళ్ళాను ఎలాగైనా బ్రతికేయగలం నాతో పాటు పుట్టినట్టు వాళ్ళందరూ ఇప్పుడు బ్రతికేస్తున్నారు హ్యాపీగా బ్రతికేస్తున్నారు అంత అన్నం తిని అంత అన్నం తిని కానీ వారికి నాకున్న తేడా ఏమిటంటే నాకు సృష్టికర్త తెలుసు వారికి సృష్టికర్త తెలియదు మనల్ని చాలామంది ఏమనుకుంటున్నారంటే ఏసై దగ్గరికి వచ్చి ఎండి బంగారాలు సంపాదిస్తేనే దేవుడు తోడున్నాడు బిల్డింగులు కడితేనే దేవుడు తోడున్నాడు బాగా ఆస్తులు సంపాదిస్తేనే దేవుడు తోడున్నాడని మీరు అనుకుంటున్నారు చాలా పొరపాటు పడుతున్నారు దైవ చిత్తములో ఉన్నవాడు అన్నిటికంటే ఐశ్వర్యవంతుడు ఐశ్వర్యవంతుడు దైవ చిత్తం నీ చిత్తం ఇలా ఉంది నేను ఇలా నడుస్తాను నేను ఇలా ఉండడం మీకు ఇష్టం అంతే కదా ఆయన పిల్లల్ని ఎవరిని ఎలా ఎక్కడ ఉంచాలో ఆయనకి తెలుసు మన పిల్లలను మనం సెటిల్ సెటిల్ చేయడానికి ఎంత ప్రయాసపడుతున్నాం చెప్పండి వారికి ఏమి ఇవ్వాలి ఎలా ఉంచాలి ఎలా ఏంటి అని మనం ఎంత ప్రయాసపడుతున్నామో దేవుడికి ఉండదా అది నేను ఏ స్థితిలోనైనా ఉంచడం దైవ చిత్తానుసారంగా మనం నడిపిస్తే ఆయన చిత్తానికి మనం అప్పగించుకుంటే అదే మన గొప్ప ఐశ్వర్యం అదే గొప్ప భాగ్యం దాన్ని గుర్తుపెట్టుకోండి